హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ దుగ్గరాజు శ్రీనివాసరావు విరచిత అంశంగా ఇండియన్ కమ్యూనిజంకు నూరేళ్లు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఇండియన్ కమ్యూనిజంకు నూరేళ్లు, డాక్టర్ దుగ్గరాజు శ్రీనివాసరావు విరచిత అంశం. ఇక వినండి. వామపక్షాలకు వందేళ్లు. భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ అవతరించి వందో సంవత్సరం కాబోతున్నది. ఒక పార్టీ వంద సంవత్సరాలు నడవటం ఒక విశేషం, అందులో సందేహం లేదు. అయితే ఒక పార్టీ తన వందేళ్ల చరిత్రను విశ్లేషించుకున్నప్పుడు అది సరైన దారిలో ప్రయాణం చేసిందా, ఏ లక్ష్యంతో ఆ పార్టీ అవతరించిందో ఆ లక్ష్యాలను అందుకున్నదా అని తప్పకుండా అవసరం అవుతాయి. సోవియట్ యూనియన్ విప్లవ ప్రభావం నుండి మార్క్స్ సిద్ధాంతాల స్ఫూర్తితో భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ స్థాపన డిసెంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఇరవై ఐదున కాన్పూర్లో జరిగింది. నాటికి స్వాతంత్ర పోరాటంలోకి భారతీయులందరినీ నడిపిస్తున్న శక్తివంతమైన పార్టీ కాంగ్రెస్. కాంగ్రెస్కు ఆ రోజుకు ఆర్థిక విధానం మీద, సామాజిక విధానాల మీద స్పష్టత లేదు. ఆ పార్టీ ఏకైక లక్ష్యం స్వతంత్ర సాధన. అది పంతొమ్మిది వందల నలభై ఏడులో సాధించిన తరువాత కాంగ్రెస్ పార్టీ అవసరం తీరింది కాబట్టి దానిని రద్దు చేయాలని మహాత్మా గాంధీ సూచించినది అందుకే. కాంగ్రెస్ ఒక రాజకీయ పార్టీ కాదు, అది దేశ సేవ కోసం అవతరించిన సంస్థగా కొందరు కాంగ్రెస్ పెద్దలు అనేవారు. అటువంటి సమయంలో ఒక కొత్త ఆలోచనతో, సమసమాజ నిర్మాణ భావనతో సోషలిజం అనే నినాదం, ఎర్ర రంగు జెండా, కంకి కొడవలి రైతాంగానికి ప్రతీకగా కమ్యూనిస్టు పార్టీ పుట్టింది. ఒక సమయంలో జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయం కమ్యూనిస్టులే అని అనిపించుకున్నారు. తొలితరం నాయకులు, విద్యావంతులు, చింతనాపరులు, దేశ సమస్యల పట్ల అవగాహన కలిగిన వారు, పేదరికాన్ని నిర్మూలించేందుకు తమదైన పరిష్కార మార్గాలను కలిగి ఉన్నవారు.
కుల, మత, భాష, ప్రాంతాలన్నింటికీ అతీతంగా మానవత్వానికి పెద్దపీట, మనుషులంతా ఒక్కటే అన్న భావనతో పార్టీ నడుస్తుంది అని స్పష్టం చేశారు. ఈ వినూత్న భావనకు దేశంలోని కవుల గొంతులు, రచయితల కలాలు, యువకుల నినాదాలు జత చేరటంతో సోవియట్ యూనియన్ తరువాత ఎర్ర జెండా ఎగిరేది భారత్లోనే అనే విశ్వాసం కలిగించారు. అయితే వందేళ్ల సమయంలో కమ్యూనిస్ట్ పార్టీ పరిస్థితి ఆశాజనకంగా ఉందా అంటే లేదు అన్న సమాధానమే వస్తుంది. రాజకీయ పార్టీలు ఏవైనా ప్రారంభంలో పాకుతూ రాజకీయ సైద్ధాంతిక భూమిక నిర్మించుకొని తప్పటడుగులు వేస్తూ పడిలేస్తూ పరుగులు అందుకోవాలి. పార్టీలో జరిగిన పొరపాట్లను దిద్దుకుంటూ అవసరమైన చోట రాజీ పడుతూ లక్ష్యం వైపు వెళ్ళాలి. ఇది అన్ని పార్టీల మనుగడలో ప్రదర్శించినవే. అయితే భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రలో పరుగులు కనిపించలేదు. అతి కష్టం మీద కొన్ని ప్రాంతాలకు మాత్రమే చేరింది. కమ్యూనిస్టు పార్టీ అంటే కేరళ, బెంగాల్, త్రిపుర ఆ రాష్ట్రాలకు పరిమితమైనది. మిగిలిన చోట్ల నామమాత్రంగా కనిపించేది అనేది రెండు మూడు దశాబ్దాల వరకు భారతీయులు చెప్పుకున్నది. ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు. బెంగాల్, త్రిపుర ఎర్ర కోటలు బద్దలయ్యాయి. కేవలం కేరళలో మాత్రం వామపక్ష కూటమి అధికారంలో ఉంది. ఒకనాడు కాంగ్రెస్కి ప్రత్యామ్నాయ జాతీయ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ అన్న దశ నుండి నేడు జాతీయ పార్టీ హోదా కోల్పోయే స్థితికి వామపక్షం దిగజారింది. తొలితరం నాయకులు, విద్యావంతులు, త్యాగాలు చేసిన వారు, ప్రజా ఉద్యమాలు నడిపిన వారు. అందుకే నేటికి పుచ్చలపల్లి సుందరయ్య, చండ్ర రాజేశ్వరరావు, సురవరం రావి నారాయణ రెడ్డి, ఇటీవల మరణించిన ఏచూరి సీతారాం అలాంటి నాయకుల పేర్లు ప్రజల నోట్లో నానుతున్నాయి. భూస్వామ్య వర్గాల నుండి వచ్చిన ఆ నాయకులంతా తమ కుటుంబ ఆస్తులను పార్టీ కోసం, ప్రజల కోసం త్యాగం చేసిన వారు, సిద్ధాంత నిబద్ధతతో పనిచేసిన వారు.
పంతొమ్మిది వందల యాభైల దశకంలో దక్షిణ భారతదేశం కమ్యూనిస్టుల పరం అవుతుందేమోనన్న భయం నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూకి ఉండేది. తొలి సారస్వత ఎన్నికల్లో పదహారు సీట్లు గెలుచుకొని లోక్సభలో ప్రధాన ప్రతిపక్షంగా నిలిచింది. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఆంధ్ర రాష్ట్రంలో అధికారం తమదేనని బహిరంగంగా పేర్కొని తమ మంత్రివర్గాన్ని ముందుగా ప్రకటించారు కమ్యూనిస్టులు. కానీ ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. అయినా పంతొమ్మిది వందల యాభై ఏడు ఎన్నికల్లో కేరళలో గెలిచి ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచిన తొలి కమ్యూనిస్టు పార్టీ ప్రభుత్వం అనే రికార్డును సొంతం చేసుకోగలిగారు. దాదాపుగా ప్రతి రంగాన్ని నాడు కమ్యూనిస్టులు ప్రభావితం చెయ్యగలిగారు. కార్మిక సంఘాలలో వారే నంబర్ వన్, రైతు కూలీ ఉద్యమ నిర్మాణం వారిదే, మహిళా సంఘాలు స్థాపించారు, రైతాంగ సమస్యలపై ఉద్యమాలు నడిపారు, విద్యార్థి సంఘాలు వారు నిర్మించినవే. నిజాం వ్యతిరేక పోరాట ఉద్యమం నిర్వహించింది వారే. పంతొమ్మిది వందల యాభై ఆరులో విశాల ఆంధ్రప్రదేశ్ ఏర్పడడానికి పరోక్ష కారకులు కమ్యూనిస్టులు. ఎర్రజెండా ప్రభావం తగ్గించాలంటే తెలుగు ప్రాంతాలు ఉమ్మడి రాష్ట్రంగా ఉంటే బాగుంటుందనే నెహ్రూ ఎత్తుగడ ఫలించింది. నెహ్రూ హయాంలో బలహీనపడిన కమ్యూనిస్టులు ఆ తర్వాత తెలుగు ప్రాంతాలలో కోలుకోలేకపోయారు. నైజాం ప్రాంత ప్రజలు కమ్యూనిస్టుల త్యాగాలను ఇట్టే మర్చిపోవడానికి కారణం ఏమిటో కమ్యూనిస్టులు విశ్లేషించుకున్నారా అనేది సందేహమే. వంద సంవత్సరాల్లో అడుగు పెడుతున్న వామపక్షాలు వార్ధక్య లక్షణాలతో సతమతమవుతున్నాయి. సొంతంగా ఏ ప్రాంతంలోనూ బలం లేదు. పైగా శత సంవత్సరం జరుపుకునే ఉత్సాహం కనిపించడం లేదు. సిపిఐ ఆ శత జయంతికి సిద్ధమవుతుంటే సిపిఎం వామపక్షాల బలం ఎంత మిగిలింది అనే ప్రశ్న వేసుకుంటున్నది. ఇటీవల ఆ పార్టీ కేంద్ర కమిటీ సమావేశాల ముందుంచిన రాజకీయ అంశాల ముసాయిదాలో బలహీనతల ఏకరువు తప్పించి బలపడేందుకు మార్గాలు చూపలేదు.
దేశంలో వామపక్షాల పోరాటాల ప్రభ ప్రభావం తిరోగమనంలో సాగుతుందని సిపిఎం చెప్పడం ద్వారా సిపిఐ శత సంవత్సర ఉత్సవ సన్నాహాల మీద నీళ్లు చల్లినట్లయింది. కమ్యూనిస్టు పార్టీల బలహీనత, ఆ పార్టీల నాయకుల మధ్య అసంబద్ధంగా తలెత్తే విభేదాలు, అనవసరపు పట్టుదలలకు పోయి తెచ్చుకునే చీలికలు. పంతొమ్మిది వందల అరవై ఐదులో తొలిసారిగా కమ్యూనిస్టు పార్టీలు అధికారికంగా చీలిపోయి సిపిఎం అనే కొత్త పార్టీ ఏర్పడింది. ఆ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు నాటి పార్టీ ఆవిర్భావాన్ని గుర్తించడం లేదు. పంతొమ్మిది వందల ఇరవైలో విదేశాల్లో ఏర్పడిన కమ్యూనిస్టు పార్టీ పుట్టుక పరంగా ఇరవై ఇరవైలోనే శత జయంతి అయిపోయిందని భావిస్తున్నారేమో. పంతొమ్మిది వందల అరవై ఐదు తర్వాత ఇక ఎన్ని రకాల చీలికలు వచ్చి ఎర్ర రంగు ఎన్ని పీలికలయ్యాయో లెక్కలేదు. పార్టీలో చీలిక వచ్చిన ప్రతిసారి కార్మిక, కర్షక, విద్యార్థి, మహిళా సంఘాలు చీలిపోయాయి. నాయకత్వపు వ్యక్తిగత పట్టుదలలకు, ఆధిపత్యానికి పార్టీ బలైంది. అయినా అదే పట్టుదలలు కొనసాగుతూ కమ్యూనిస్టు ఐక్యత ఎండమావి అయింది. వరుస చీలికలతో బలహీనపడటం, తమ పిడివాద ఆర్థిక విధానం, సామ్యవాద నినాద వైఫల్యం వల్ల కమ్యూనిస్టులకు విలువ తగ్గింది. సోవియట్ విచ్ఛిన్నం తరువాత ప్రజలకు చూపించగలిగిన ఎర్ర స్వర్గం ఏమీ లేదు. ప్రపంచీకరణ వచ్చి యువతీ యువకులను సిద్ధాంత రాద్ధాంతాలకు దూరంగా, కెరీర్ ఆలోచనకు దగ్గరగా నడిపించాయి. నేడు జేఎన్యు, జాదవ్పూర్ అనే రెండు ఎర్ర ఎడారులు మాత్రమే విద్యార్థి సంఘాలకు మిగిలాయి. కార్మిక రంగంలో బీజేపీ నేతృత్వంలోని బిఎంఎస్ నంబర్ వన్ స్థానానికి చేరింది. ఈ వాస్తవాలను సిపిఎం గుర్తించింది. తమ ముసాయిదా పత్రంలో బలహీనతలను అన్నింటినీ అంగీకరించింది. కేరళలో తప్పించి మరే రాష్ట్రంలో స్వశక్తితో లోక్సభ సీటు గెలుచుకోగలిగిన స్థితి లేదు. లోక్సభలో నేడు ఉన్న ఆరు సీట్లలో ఐదు మిత్రపక్షాల మద్దతు వల్ల వచ్చినవి. త్రిపుర, కేరళలో తప్పించి మిగిలిన ఏ రాష్ట్రంలో కూడా ఒక్క శాతం ఓట్లను కూడా సాధించలేని పరిస్థితి. ఒకనాడు ప్రభావం చూపిన కేరళ వంటి రాష్ట్రంలో కూడా వామపక్షాలు కుంచించుకుపోతున్నాయి. ఇరవై ఇరవై ఆరులో జరిగే కేరళ శాసనసభ ఎన్నికల్లో గెలవకపోతే వామపక్షాల ఓటమి దేశవ్యాప్తమవుతుంది. ఒక్కసారి ఓడిపోయిన తర్వాత తిరిగి ఏ రాష్ట్రంలో కూడా గెలిచిన చరిత్ర వామపక్షాలకు లేదు అనే అపప్రథ. రాజకీయ పార్టీలు ఏవైనా తప్పులు చేస్తాయి. ఆ తప్పులను అర్థం చేసుకొని సరిదిద్దుకొని నూతన మార్గం ఆవిష్కరించుకున్న పార్టీలే ప్రజల మద్దతును పొందగలుగుతాయి. వామపక్షాలు, పిడివాద పార్టీలు మార్పును అంత సులభంగా అంగీకరించవు అనే ధోరణి. పైగా ఆ పార్టీలు వ్యతిరేకత ఆధారిత రాజకీయాలను నడిపాయి. బీజేపీ గ్రాఫ్ పెరగకముందు ఆ కాలమంతా కమ్యూనిస్టులది కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకత మీద నడిచిన రాజకీయం. ఇక బీజేపీ అధికారం చేపట్టగానే ఆ పార్టీ మీద వ్యతిరేకతతో కాంగ్రెస్ పంచన చేరి తమది సైద్ధాంతిక నిబద్ధత లేని పార్టీ అనిపించుకున్నాయి అని అనుకుంటున్నారు. కమ్యూనిస్టులు తమ వాదనల్లో, విధానాల్లో విఫలమయ్యామన్న విషయం సిపిఎం ఇటీవల అంతర్మదన పత్రంలో అంగీకరించింది. భారతీయుల్లో అధిక శాతం విశ్వాసాల్ని తాము తిరస్కరించి చివరికి తామే తిరస్కరణకు గురయ్యామని తొలితరం తెలుగు సిపిఐ నేత ఒకరు తన చివరి రోజుల్లో అంగీకరించారు. ఆయన నాడు చెప్పిన మాటను రివిజనిస్ట్ విధానంగా విమర్శించిన వారే నేడు మత ఆచరణ కలిగిన వారితో కలిసి పనిచెయ్యాలి, మత విశ్వాసాలను ప్రశ్నించక క్రమంగా వారిని పార్టీ నిర్మాణంలోకి తెచ్చుకోవాలి అంటూ సిపిఎం సూచించింది. ఇది తమ సిద్ధాంత ఓటమిని అంగీకరించటమా లేక మనుగడ కోసం అనుసరించిన ఎత్తుగడ అనేది కాలం నిర్ణయిస్తుంది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులోనే కమ్యూనిస్ట్ పార్టీ, ఆర్ఎస్ఎస్ ప్రారంభమయ్యాయి ఒకే కాలంలో. నేడు ఆర్ఎస్ఎస్ దాని అనుబంధ సంస్థలు ఏ స్థాయిలో ఉన్నది, కమ్యూనిస్టులు ఏ స్థాయికి పడిపోయింది అందరికీ తెలుసు.
ఇటీవల అరసం మహాసభల్లో ఒక వక్త ఒకేసారి మొదలైన వారు ఆర్ఎస్ఎస్ ఎక్కడున్నారు, మనం అదే వామపక్షీయులం ఎక్కడ ఉన్నాం అనేది ఆలోచించుకోవాల్సి ఉంది అని అన్నారు. బహుశా అదే ప్రశ్న అన్ని వామపక్ష అనుబంధ వేదికల మీద వేసుకుంటున్నట్లుగా కనిపిస్తుంది. మతపరమైన అంశంలో తప్పులు సరిదిద్దుకుందామన్న సిపిఎం విధానాన్ని సిపిఐ అంగీకరిస్తుందా అనేది సందేహమే. మత ఆధారిత రాజకీయాలను తాము సంపూర్ణంగా వ్యతిరేకించక మైనారిటీ మతస్థుల సంతుష్టీకరణ విధానం పాటించడం తప్పు అని సిపిఐ అంగీకరించేందుకు సిద్ధమా? వందేళ్ల సందర్భంగానైనా వామపక్ష పార్టీలన్నీ ఒక వేదిక మీద నుండి జరుపుకునేందుకు సుముఖంగా ఉన్నారా? కమ్యూనిస్టు పార్టీ శత జయంతి సంవత్సర ఉత్సవాలకు నెల రోజులు మించి సమయం లేదు. ఈ నెల రోజుల్లోగా తమ తప్పిదాలను సమీక్షించుకొని నిజాయితీతో ఆ తప్పిదాలను అంగీకరించి కొత్త పందాను రూపొందించుకునే యత్నం వామపక్షాలలో కనిపిస్తుందా? వామపక్షాల తదుపరి అడుగు ఎటువైపు అనే ప్రశ్నకు సుస్పష్టమైన సమాధానం శతజయంతి సంవత్సరంలో ఇస్తారని దేశం ప్రజలు ఆశించవద్దా? వామపక్షాలు తమ తప్పులను అంగీకరించవా? అంగీకరించటం మొదలు పెడితే ఆ తప్పుల చిట్టా మరింత పెద్దదన్న విషయం బహిర్గతమవుతుందా? తమ బలహీనతలను తాము బహిరంగంగా అంగీకరించకపోయినప్పటికీ అంతర్గత వేదికల మీద లోతుగా చర్చించుకొని వాటికి పరిష్కారం, ప్రత్యామ్నాయ విధానం రూపొందించుకోకపోతే వామపక్షాలకు నిజంగానే వందేళ్లు నిండుతాయి అంటూ డా.దుగ్గరాజు శ్రీనివాసరావు స్నేహయుత హెచ్చరికగా అందజేసినటువంటి ఇండియన్ కమ్యూనిజంకు నూరేళ్ళు అనేటువంటి అంశాన్ని మీ కానమోకు కథాయు వచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ఆలోచించండి. ధన్యవాదాలు.